Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఈ వ్లాగ్ వచ్చేసి Independence Day unity and diversity part టూగా అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ వ్లాగ్లో అయితే మా చిన్న బాబు వేసిన ఒక సాంగ్ అయితే చూశారు కదా. ఇక్కడ వచ్చేసి వీళ్ళు రెయిన్బో కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో వాటన్నిటి గురించి అయితే వీళ్ళు ఒక స్కిట్ లాగా అయితే చేశారనమాట. చాలా అద్భుతంగా అయితే చేశారండి పిల్లలైతే. ఈ ఏజ్లో వాళ్ళు అంత నాలెడ్జ్ ఉండి అన్నీ గుర్తుంచుకొని చెప్పటం అంటే చాలా గ్రేట్ అనమాట. ఇక్కడైతే వన్ బై వన్ వచ్చేసి వాళ్ళకి ఇచ్చిన కలర్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాళ్ళ మాటల్లో మీరు కూడా వినేసేయండి. ఇక్కడైతే నేను ఏంటంటే చిన్నగా వాయిస్ ఓవర్ అనేది ఇస్తానండి. నిన్నటి బ్లాగ్లో కూడా పిల్లలు ప్లెడ్జ్ అనేది చెప్పారు కదా, ఆ ప్లెడ్జ్కి నేను ఫస్ట్ వాయి అంటే మ్యూజిక్ అనేది పెట్టానన్నమాట. దానికి క్లైమ్ అయితే వచ్చిందండి. వీటిల్లో కూడా దేనికి అంటే వీళ్ళు వీళ్ళ వాయిస్తో చెప్తున్నారు కాబట్టి దీనికి క్లైమ్ రాదు. పిల్లల వాయిస్ మీకు కూడా వినిపిద్దాము, వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అనేది మీకు ఇదైతే మ్యూట్లో పెట్టట్లేదన్నమాట. ఇక్కడైతే మా బాబు టర్న్ వచ్చేటప్పటికి నాకు ఫోన్ కాల్ రావటం వల్ల తన వాయిస్ అనేది క్లియర్గా తీయలేకపోయాను. అంటే ఆ లోపు తను చెప్పిన తర్వాత క్లాప్స్ వల్ల తను ఏం చెప్పాడు అనేది అర్థం కాలేదనమాట. వీళ్ళ వాయిస్లో అయితే వీళ్ళు వినేసేయండి, ఎలా చెప్పారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే పిల్లల వాయిస్ అయితే వింటున్నారు కదండి. పిల్లలు ఫస్ట్ పాప వచ్చేసి ఏ కలర్ గురించి చెప్పింది ఏంటి అనేది మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు కదా. వీళ్ళైతే చాలా బాగా పార్టిసిపేట్ అయితే చేశారండి. స్కిట్ అయితే చాలా బాగా చెప్పారనమాట. టీచర్ కోఆర్డినేషన్ కూడా పిల్లల పైన చాలా ఎఫెక్ట్ అయితే పెడతారండి. వీళ్ళకి అంటే మినిమం ఒక వన్ వీక్ నుంచే నేర్చు నేర్చుకుంటున్నారు అనుకుంటా. ఆగస్ట్ ఫిఫ్టీన్ సెలబ్రేషన్స్కి అంటే స్కూల్లో వాళ్ళకి ఏంటంటే చెప్తారనమాట. డైలీ ప్రాక్టీస్ అయితే ఉంటుంది. వీళ్ళకి కాస్ట్యూమ్ ఇవన్నీ కూడా మాకు చెప్తారనమాట టీచర్స్, ఇలా కావాలి ఇలా కావాలి అని. కాకపోతే మా బాబు అండ్ ఇంకొక వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఇద్దరు మాత్రమే కొంచెం డిఫరెంట్గా ఉన్నారు. ఎందుకంటే మా ఇద్దరికి కూడా ఈ గ్రీన్ కలర్ అనేది టీ షర్ట్ దొరకలేదనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు కొంచెం డిఫరెంట్గా అయితే ఉన్నారు. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇక్కడ మా బాబు ఎక్కడున్నాడు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏ కలర్ వేసుకున్నాడు, సెట్ అయ్యిందా లేదా, స్కూల్లో ఎలా పెర్ఫామ్ చేశారు ఏంటి అనేది అయితే చెప్పండి. ఇక్కడైతే ఫోన్ వచ్చిందనమాట. నెక్స్ట్ టర్న్ వచ్చేసి మా బాబుదే. ఇక్కడైతే తను చెప్పే టైంకి నేను ఫోన్ కట్ చేసి తను తీసేటప్పటికైతే వెళ్ళిపోయిందనమాట. అదొక్కటే డిసప్పాయింట్ అయ్యానండి, మా బాబుది నేను మీకు వినిపించలేకపోయాను అని. ఇక్కడైతే పిల్లలు చూడండి రెయిన్బో ఎంత బాగా చేశారు, ఎంత బాగా చెప్పారు అనేది Teacher మాటలు అయితే మీరే వినండి అనమాట.
That looks extremely marvelous. Kids are showing the color of rainbow. Wow, in a great order.
తను వచ్చేసి Principal ma'am.
What a
చాలా స్ట్రిక్ట్గా అయితే ఉంటారండి పిల్లల దగ్గర. మంచి అంటే ఇంగ్లీషు ఇవన్నీ మాట్లాడటం కూడా తను చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడైతే పిల్లలు రెయిన్బో గురించి అయితే చెప్పారు కదా, మీ అందరికి ఎలా అనిపించిందో చెప్పండి. పిల్లలైతే చాలా ఫాస్ట్గా అన్నీ కూడా బాగా తీసుకుంటారనమాట. పిల్లలు భయపడకుండా ఈ ఏజ్లో వచ్చి చెప్పటం అనేది చాలా గ్రేట్. ఇక్కడ బ్లూ కలర్ వీటన్నిటి గురించి అయితే చెప్తున్నారనమాట. కింద మా బాబు వచ్చేసి రెయిన్బో కలర్లో అయితే పట్టుకున్నాడు అనమాట. తనకు వచ్చేసి green colour shirt, white colour pant, హ్యాండ్కి వచ్చేసి bands, blue blue colour hat అయితే చెప్పారు. ఇక్కడైతే వాళ్ళ స్కిట్ అనేది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ప్రీకేజీ పిల్లలకన్నా, అంటే మా బాబు వాళ్ళు యూకేజీ అనమాట. మా చిన్న బాబు వచ్చేసి యూకేజీ. వాళ్ళకైతే ఇక్కడ ఒక ప్యారడైజ్ సాంగ్ అనేది ఇచ్చారనమాట. ఆ సాంగ్కి అయితే వీళ్ళు డ్యాన్స్ అయితే వేస్తున్నారు. దీనికి కూడా క్లైమ్ వస్తుందో లేదో తెలియదండి, నేను అందుకే చిన్న వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. తర్వాత ఒకవేళ ఈ సాంగ్ కూడా క్లైమ్ వచ్చిందనుకోండి, మ్యూట్లో పెడితే అందరూ వీడియో చూసే వాళ్ళు కూడా వాళ్ళకి అర్థం కాదు కదా ఏ పాటకి ఏంటి అనేది. ఇక్కడైతే పిల్లలు చాలా సూపర్గా అయితే చేశారు. తమిళ సాంగ్ అయితే వీళ్ళు డ్యాన్స్ అయితే వేస్తున్నారు అనమాట. మ్యూజిక్ అయితే ఉంది కాబట్టి ఈ మ్యూజిక్ కూడా వీళ్ళు క్లైమ్ పెడతారేమోనని ఆలోచిస్తున్నాను. క్లైమ్ వస్తే ప్రాబ్లం ఏమి ఉండదు అంటున్నారు, కానీ ఎందుకైనా రేపు మోనీ అయ్యేటప్పుడైనా ఇబ్బంది అయితే ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇంట్లో అయితే పెడుతున్నాను అనమాట. ఒకవేళ దీనికి ఈ వీడియోకి కూడా ఈ సాంగ్కి మ్యూజిక్కి వీటికి క్లైమ్ వస్తే మాత్రం కంపల్సరీగా అయితే పెడతాను. ఇక్కడైతే చూడండి, పిల్లలు చాలా పర్ఫెక్ట్గా అయితే చేస్తున్నారు కదా. నాకు నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి పిల్లలు ఇలా చేస్తుంటే. మీ అందరికీ కూడా ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. ఎవరి పిల్లలు వాళ్ళకే ముద్దు కదండి. పిల్లలు ఎంత బాగా చేసినా ఎంత తప్పు చేసినా కూడా తల్లి అనేది సరిదిద్దుతూ వస్తారు. కానీ అట్లా అని వాళ్ళు ఏ తప్పు చేసినా కూడా సైలెంట్గా ఉండకూడదు. అలా అని చెప్పేసి అన్నిటికీ కూడా ఎంకరేజ్ చేయకూడదు. వాళ్ళ తప్పు అనేది మనం ఎత్తి చూపితేనే వాళ్ళకి ఏంటి అనేది తెలుస్తుంది. ఇక్కడైతే పిల్లలు అందరూ కూడా మంచిగా అయితే పార్టిసిపేట్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనండి, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేది ఇంకా కొంతమందికి సజెస్ట్ అవుతూ ఉంటాయి. లైక్ అయితే చేయండి. వీడియో తప్పకుండా అయితే ఫుల్గా చూడటానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలు పడిన కష్టం కూడా వృధా అవ్వకూడదు కదా. వాళ్ళకి కూడా మంచి సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి.
అంటే మేము పోస్ట్ చేసేది కూడా మినిమం టెన్ మినిట్స్ వీడియోనే పోస్ట్ చేస్తున్నాము. కొంచెం చూడటానికి అయితే ట్రై చేయండి. ఇక్కడైతే పిల్లలు సాంగ్కి తగ్గట్టు డ్యాన్స్ వేయటం ఇదంతా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలంతా కూడా చూడండి ఎంత ఎంజాయ్గా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ అయితే వేస్తున్నారు. మా చిన్నప్పట్లో మేమైతే ఇవన్నీ వేసేవాళ్ళం కాదండి. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి అన్నీ కూడా అలవాటు చేయాలి. వాళ్ళని ప్రతి ఒక్క దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసేటట్టు అయితే చేయాలన్నమాట. ఇక్కడైతే చూడండి పిల్లలు అందరూ ఫస్ట్ అంటే ఫస్ట్ వ్లాగ్లో ఒక పాప డ్యాన్స్, ఒక పిల్లలు డ్యాన్స్ అయితే చూశారు కదా, వాళ్ళు వీళ్ళే అన్నమాట. అంటే వీళ్ళంతా కూడా టూ టీమ్స్ లాగా అన్నమాట. చాలా బాగా అయితే చేశారు. అందరూ కూడా ఎలాంటి వేషాలు వేసుకొని వచ్చారు ఏంటి అనేది మీరందరూ కూడా చూస్తారు. పిల్లలు ఏంటి అనేది మీకు కూడా తెలుస్తుంది. వాళ్ళు దేంట్లో కూడా తక్కువ కాదు, చిన్నపిల్లలైనా కూడా అన్నిట్లో ముందుంటారు అనేది మీకు కూడా చూపించాలి అని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. పిల్లలు సాంగ్ పాడటం కానీ డ్యాన్స్ వేయటం కానీ వాళ్ళ మైండ్కి వాళ్ళు ఇంత చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే ఇంత చేస్తున్నారంటే చాలా గ్రేట్ కదా. ఇక్కడైతే వాళ్ళు సాంగ్ అయితే పాడుతున్నారు అనమాట. టీచర్లు నేర్పించిన వాళ్ళు అంతా కూడా గుర్తుపెట్టుకొని పాడటం అనేది మంచి అది. ఇక్కడైతే పిల్లలు సాంగ్ మళ్ళీ మా బాబు వాళ్ళేనమాట, యూకేజీ పర్సన్స్, యూకేజీ పిల్లలు మా బాబు వాళ్ళ క్లాస్ పిల్లలే. ఇక్కడైతే మళ్ళీ ఇంకొక ప్యారడైజ్ సాంగ్ లాగా అయితే పాడటానికి అయితే వచ్చారు. వీళ్ళ స్కూల్లో అయితే ప్రోగ్రామ్స్ ఇలానే కండక్ట్ చేస్తూ ఉంటారండి. పిల్లలతో ఇలానే పార్టిసిపేట్ చేపిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క దాంట్లో కూడా అందరూ పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళకి కూడా స్టేజ్ ఫీల్ అనేది పోవాలి అని చెప్పేసి చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మెయిన్గా డైరెక్టర్ మేడంకి అయితే thanks అండి. మా పిల్లలు ఫస్ట్ పెద్దబాబు యూకేజీ, ఎల్కేజీ, ఎల్కేజీ చదివే దగ్గర నుంచి ఇదే స్కూల్లో అయితే కంటిన్యూ అవుతున్నారు అనమాట. చిన్న బాబుని లాస్ట్ నర్సరీ అప్పుడు మాత్రం ఒక స్కూల్ అయితే చేంజ్ చేశాము. తర్వాత నుంచి ప్రతి ఒక్క స్కూల్లోనే వెళ్తున్నాడు అనమాట చిన్న బాబు కూడా. మాకేంటంటే ఈ స్కూల్ ఒక ఫ్యామిలీ స్కూల్ లాగా అయిపోయింది. పిల్లలు కేరింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ ఎఫెక్ట్ పెడతారు పిల్లల మీద. వాళ్ళకి ఏంటంటే మైండ్ అనేది రిలీఫ్గా ఉండాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా చేస్తారనమాట. డైరెక్టర్ మ్యామ్కి అయితే thank you so much. అంటే పిల్లల్ని ఇంత బాగా చెప్పించి, ఇంత బాగా నేర్పించి వాళ్ళని ఎలాంటి ఫీల్ అనేది లేకుండా చేస్తున్నందుకు.
డైరెక్టర్ మేడంకి అయితే thank you so much. తన పేరు వచ్చేసి సింధు మేడం అనమాట. మీరందరూ కూడా తమ్ముళ్ళు చూసే ఉంటారు. వీళ్ళ స్కూల్లో ప్రోగ్రామ్స్ అయితే ఇలానే జరుగుతాయండి. నేను ఇది వచ్చేసి పార్ట్ టూగా అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ప్రోగ్రామ్స్ అయితే జరిగాయండి. ఒకే వీడియోలో పెట్టడానికి వీడియో ఇది టెన్ మినిట్స్, నిన్న పెట్టిన వీడియో కూడా టెన్ మినిట్స్ అయితే ఉందన్నమాట. వీడియో ఎవరు చూడరేమో అని చెప్పేసి నేను ఇక్కడ కట్ చేస్తే కట్ చేసి పార్ట్స్లా అయితే పెట్టడం జరుగుతుంది. ఇక్కడ పిల్లలు పక్కన పాట అయితే పాడుతున్నారు అని చెప్పేసి నేను స్లోగా అయితే మాట్లాడుతున్నాను చిన్నగా. ఇది ఒకవేళ ఈ పాటలు కూడా నాకు ఏదైనా క్లెయిమ్ వస్తే, ఒకవేళ మ్యూట్లో పెట్టాను అనుకోండి, మీకు ఏ వాయిస్ ఇవ్వకుండా మీరు వీడియో అనేది చూడలేరు కదా, మీకు కూడా బోర్ కొడుతుంది. కాబట్టి నేను స్లోగా చిన్నగా వాయిస్ ఓవర్ అయితే వేస్తున్నానండి. ఒకవేళ మ్యూట్లో పెట్టినా కూడా మీరు ఎవరైనా వీడియో చూడాలి అనుకుంటే ఏ కొంచెం వాయిస్ ఓవర్ అయినా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే పెట్టడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. పెట్టిన ప్రతి ఒక్క వీడియోని విజిట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.
పార్ట్ త్రీ కూడా పెడతాను, అందరూ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. ఇంకో వ్లాగ్తో ముందుకు వచ్చేస్తాను. Take care.